హలో, అందరికి నమస్కారం సార్. రాంప్రసాద్ సార్, నమస్కారం సార్. మీరు మినిస్టర్ అయినారు మా రైతులకి సరిగ్గా సార్. మీరు దయచేసి మీకు మనకి రప్పించుకోండి సార్. మనకి తినేదానికి లేదు, పిల్లలు కట్టుకొని బట్టలు లేవు. సరేనా సార్? లేదు, ఏం లేదు సార్. చాలా ఇబ్బంది, చాలా ఘోరంగా ఉండదు సార్ మా పరిస్థితి. సరేనా సార్? సార్, మన దయచేసి ఎట్లయినా కానీ రప్పించుకోండి సార్. సార్, నేను వచ్చి వీడియో పెడతాను సార్. దయచేసి సార్, మీరు మనకి కాపాడండి సార్. మనం చాలా పరిస్థితి ఉంటాం సార్, మా ఘోరం సార్. సార్, నేను మాట్లాడకుండా పోతున్నాను సార్ నేను. సార్, మీరు దయచేసి సార్, మీ కాళ్ళు మొక్కుతాను సార్. సార్, మనం కాపాడండి సార్. నా పిల్లలు చూడండి సార్, ఎలా ఉంటారు, కట్టుకున్నారు బట్టలు లేవు సార్, తినేదానికి తిండి లేదు సార్.